అండి, నమస్తే, welcome back to my channel. This is Sushmita. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇవాళ నా వీడియో వచ్చేసి ఏంటి అంటే హెల్తీ రెసిపీ అనమాట. హెల్తీ లడ్డు. బ్యాక్ బోన్ ప్రాబ్లంతో ఫేస్ అయ్యే వాళ్ళు కానీ, చిన్న పిల్లలు కానీ, పెద్ద పిల్లలు కానీ, పిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు ఇలాంటి ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని నేను ఇప్పుడు పోస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఇలా పీసెస్గా కట్ చేశాను. ఇంకా వీటిని ఆరిన తర్వాత టేస్ట్ ఎలా ఉంటుందో అని చూడొచ్చు. కొంచెం ఆరాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నా, ఎందుకంటే బిఫోర్ 1 వీకే చేశాను అనమాట. సో కొంచెం కళ్ళకంద టైప్ ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వైజ్ కూడా. ఒకసారి తిని చూద్దాం. వావ్, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. నేను చెప్తున్నాను కానండి, ఈ వీడియో చూసాక, ఈ రెసిపీ చూసాక మీరే అంటారనమాట. ఒకసారి చేసుకున్నాక ఎలా ఉందో నాకు చెప్పండి, ఓకేనా? Let's get into the video.
కమ్మగా కరిగిపోయే కొబ్బరి అండ్ డ్రై ఫ్రూట్ లడ్డుని చూపించబోతున్నాను. మంచి మృదువుగా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. మీ ఇంట్లో కూడా ఎండు కొబ్బరి మిగిలిపోయి ఉంటే ఇలా ట్రై చేయండి. లడ్డు చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలాగే చాలా మృదువుగా కొబ్బరి లడ్డుని ఎంతో టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేనైతే 2 కొబ్బరికాయలు తీసుకున్నాను అనమాట. అది నేను కొట్టినవి ఎండు కొబ్బరికాయలు అనమాట అండి. అది మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసాను పీసెస్గా కట్ చేసుకొని. అవి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత పల్లీలు కూడా 1 కప్ తీసుకొని దోరగా వేయించాలన్నమాట. ఎప్పుడు కూడా పల్లీలు చిన్న సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి, లోపలంతా వేగుతుంది. దాని తర్వాత మందపాటి ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేశానండి. దీంట్లోకి కిస్మిస్ ఒక 3 స్పూన్స్, అలాగే కాజు, అలాగే ఆల్మండ్స్ యాడ్ చేశాను అనమాట. అయితే మనం ఇవి యాడ్ చేసాం కదండి, ఎప్పుడు కూడాను ఇవి కూడా సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట అండి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని చేసుకుంటే ఏంటంటే లోపల నుండి ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. మనము వాటిని చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఫస్ట్ కిస్మిస్ వేసి తర్వాత అవి వేసాను అనమాట. అయితే ఈ లడ్డు గురించి చెప్పుకుంటూ పోతే చాలా హెల్దీ అనమాట అండి. పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, బ్యాక్ బోన్ ఎప్పుడైనా కొంచెం ఎలా అంటే బ్యాక్ బోన్ సిజేరియన్ అయిన వాళ్ళు బ్యాక్ బోన్తో ఫేస్ చేస్తూ ఉంటారు ప్రాబ్లమ్స్ నుండి. అయితే అలాగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ లడ్డూని 1 to 3 months వాడినట్లయితే కొంచెం రిలీఫ్ వస్తుందండి. ఇంకా మనకి కాల్షియం డెఫిషియన్సీ కూడా తగ్గుతుందన్నమాట. నేను ఇంకా 3 రెసిపీస్ చూపించబోతున్నాను నెక్స్ట్ వీడియోస్లో. ఆ 3 రెసిపీస్ కూడా తప్పకుండా చూడండి. అండ్ ఈ వీడియోలోకి వెళ్ళిపోతే ఏంటంటే ఇవి వేయించి పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
అలాగే ఇక్కడ కూడా రవ్వ తీసుకున్నాను అనమాట అండి. ఉప్మా రవ్వ మీ అందరికీ తెలిసి ఉంటుంది కదా. అయితే ఆ రవ్వ తీసుకుంటే ఏంటి అంటే మనకు క్రంచీనెస్ ఉంటుందన్నమాట దాంట్లో, అందుకోసమని రవ్వ తీసుకున్నాను. అయితే ఇది కూడా ఒక కప్పు తీసుకున్నాను అనమాట అండి. ఒక కప్పు రవ్వ తీసుకొని ఆ నెయ్యిలోనే వేయించాను. వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రవ్వ వల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీనెస్ ఉంటుంది, మనకి క్రంచీ క్రంచీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు వద్దనుకున్నట్లయితే స్కిప్ చేయండి, కానీ టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి వేసి చూడండి. దాంట్లోకి ఇప్పుడు మిక్సీ పట్టేసిన కొబ్బరి ఉంది కదండి, అది యాడ్ చేస్తున్నాను అనమాట. అది ఎప్పుడు కూడాను ఎండు కొబ్బరి ఉంటుంది కదా, బయట ఉంచకండి, స్మెల్ వస్తుంది. కట్ చేసిన తర్వాత ఎంబటే మనం వెంటనే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకొని కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, కానీ బయట అస్సలు పెట్టకండి, స్మెల్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. తెలియని వాళ్ళకి, న్యూ బిగినర్స్కి ఇది చిన్న టిప్. సో ఇప్పుడు రవ్వలో ఇది వేసేసాం కదండి, ఇది కూడా కొంచెం షాలో ఫ్రై చేయాలి. అంటే ఏం లేదండి, ఇది కొంచెం లైట్ బ్రౌన్ కలర్గా షిఫ్ట్ అవ్వాలన్నమాట. కొబ్బరి కూడా చూడండి కలర్ చేంజ్ అయిపోయింది. సో చేంజ్ అయిపోయిన తర్వాత ఏంటంటే మనం ఇప్పుడు బెల్లంతో చేస్తున్నాం అనమాట అండి, లేదా జాగరీ పౌడర్తో అయినా చేయండి. పౌడర్ కూడా దొరుకుతాయి కదండి బయట. అలాగా ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా పొట్టు తీసేసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. దాంట్లో 3 యాలకులు వేసానండి ఆ పల్లీలలో. అయితే ఇప్పుడు బెల్లం ఎలా తీసుకున్నానంటే నేను పావు కిలో బెల్లం తీసుకున్నానండి, 2 కొబ్బరి తీసుకున్నాను, ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను అండ్ అలాగే ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. క్వాంటిటీస్ అయితే అర్థమయ్యాయి కదండి. అయితే పావు కిలో బెల్లం తీసుకొని అలాగే మనం ఎప్పుడైతే మనం బొబ్బట్లు కానీ అవి చేస్తూ ఉంటాం కదా అండి, అరిసెలు చేస్తూ ఉంటాం, అలా పానకం వచ్చేలాగా కొంచెం కలుపుకోండి, తిక్కుగా పాకం వచ్చేలాగా కలుపుకోండి. అవి చిన్న పీసెస్గా చేసుకొని తిక్కుగా పాకం వచ్చేలా కలుపుకున్న తర్వాత అది బాయిల్ బబ్లింగ్ నేచర్ ఉంటుంది కదా, ఇలాగా వచ్చినాక వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత పానకం అనేది వస్తుంది. సో పానకం రాకముందు చేసినట్లయితే చాలా మెత్తగా అవుతాయండి. సో పానకం వచ్చే వరకు వెయిట్ చేసి ఇలా చేయండి. సో అత్తయ్య చేస్తున్నారన్నమాట. అత్తయ్య చెప్పిన రెసిపీ చాలా టర్న్ అవుట్ అయింది, బ్యూటిఫుల్గా బాగుందండి టేస్ట్ వైజ్. ఇది కొంచెం పానకం వచ్చిన తర్వాత మేము ఏం చేసామంటే పక్కనే పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ స్లోగా వన్ తర్వాత వన్ ఐటమ్ వచ్చేసి ఇందులో కలిపేసుకోవాలన్నమాట. అయితే పానకం ఎప్పుడు కూడాను వాటర్ అనేది తక్కువగా యాడ్ చేయండి, మరీ ఎక్కువగా యాడ్ చేస్తే లూజ్ అయిపోతుందండి మనకి బెల్లం. కాబట్టి పావు కేజీ బెల్లానికి చిన్న టీ గ్లాస్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? అలా యాడ్ చేసుకున్న తర్వాత పాకం వచ్చేదాకా చూసుకోండి. నేనైతే ఇక్కడ కలుపుతున్నాను. పానకం రాలేదనమాట, ఫస్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ వాటర్ కొంచెం యాడ్ చేశాను. సో అందుకోసమని కొంచెం టైం ప్రాసెస్ పట్టిందనమాట. సో ఇక్కడ వచ్చి పానకం వస్తుందనమాట అండి.
ఇక్కడ వచ్చేసి నేను ఒక ప్లేట్లో ఏదైతే ప్లేట్లో నేను తీసుకుంటానో ఆ ప్లేట్లో గీ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట అండి. పానకం వచ్చింది. అయితే మనం ఏదైతే ప్లేట్లో మనం వేడి వేడిది అవి గీ రోస్ట్ అయిన తర్వాత తీసేసుకుంటాం కదా, దాంట్లోకి మనం నెయ్యి యాడ్ చేసినట్లయితే అవి తీసేటప్పుడు ప్లేట్ కత్తుకోవండి. కొంచెం గీతోని స్ప్రెడ్ చేసుకోండి, ఆయిల్తో కానీ గీతో కానీ. మోస్ట్లీ ప్రిఫరెన్స్ గీకి ఇవ్వండి, ఓకేనా. గీతో స్ప్రెడ్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా లడ్డు అనేది ఈజీగా వస్తుంది. లేకపోతే కొంచెం అతికే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట ప్లేట్కి. ఓకే అండి, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అయితే పక్కనే పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పల్లీలు కానివ్వండి, దాంట్లోనే యాలకులు వేసాము ఒక 3, అలాగే గీ పెట్టేసిన ప్లేట్, అలాగే కొబ్బరి, అలాగే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి. మీకు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. బెల్లం పాకం వచ్చిన తర్వాత మనం పల్లీలును కొబ్బరి వేసాం కదండి, రవ అలాగే అవన్నీ వేసి కలుపుకోండి వన్ బై వన్. ఫస్ట్ అయితే కొబ్బరి వేసుకోండి. కొబ్బరి వేసుకొని మొత్తం నీట్గా కొంచెం సిమ్లో పెట్టేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని చాలా స్లోగా కలుపుకోండి అనమాట. మొత్తం కలుపుకోవాలండి. ఈ మొత్తం అన్ని పోర్షన్స్ కలిపేసుకుంటే ఈజీగా మిక్స్ అయిపోతుంది అనమాట. లేకపోతే ఒక్కొక్క సైడ్ ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత నీట్గా కలిపేసుకోండి. చూడండి అసలు ఎంత యమ్మీ ఉంటుందంటే చాలా బాగుంటుంది అనమాట అండి. ఒక్కసారి ట్రై చేసి చెప్పండి, చాలా బ్యూటిఫుల్గా టర్న్ అవుట్ అవుతుంది అనమాట. ఇవి ఆల్రెడీ చేయంగానే ఇక్కడ ఫ్రెండ్స్కి కానీ మమ్మీ వాళ్ళకి ఇచ్చాము, చాలా బాగుందన్నారు. అయిపోయాయి అనమాట. మళ్ళీ చేయాలి, అంత బాగుంటాయి అనమాట. టేస్ట్ చాలా బాగుంటాయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా పెట్టవచ్చు అనమాట. ఎలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకైనా పెట్టవచ్చు, చాలా హెల్తీగా ఉంటుందండి. ఇక్కడైతే టేస్ట్ చూసాను అనమాట నేను. అండ్ ఇక్కడ వచ్చేసి పల్లీలని యాలకులు పట్టిన మిక్స్ ఉంది కదా, అది కూడా వేసాను. అయితే ఇది కొంచెం బరకగా వేసుకోండి, కొంచెం క్రంచీగా ఉంటుందని చెప్పాను కదా, పంటికి తగులుతా ఉంటే చాలా బాగుంటుంది. సో అది కూడా వేసానండి. వేసి దాన్ని కూడా స్లోగా అన్ని వైపులా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనకి ఇదే కాదండి, ఎన్నో డ్రై ఫ్రూట్స్ చేసుకోవచ్చు, ఎన్నో లడ్డూస్ చేసుకోవచ్చు, ఎన్నో టైప్స్ పంప్కిన్ సీడ్స్ కానీ, వాటర్ మిలన్ సీడ్స్ కానీ, లేకపోతే అదొక టైప్ అనుకోండి, నువ్వుల లడ్డు అదొక టైప్ అనమాట. ఎన్నో విధాలుగా చేసుకోవచ్చు అండి. మన ఇంట్రెస్ట్, మన క్యాపబుల్ బట్టి మనం చేసుకోవచ్చు అనమాట. ఇది మాత్రం చాలా క్విక్గా అయిపోతుందండి. జస్ట్ ఇలా రోస్ట్ చేసేసి మిక్సీ పట్టి పెట్టేసామంటే కథం, చూసారా అయిపోయింది. ఇంకా దీన్ని ప్లేట్లోకి మనం వేసేసుకోవాలన్నమాట. టోటల్గా వేసేసుకున్న తర్వాత ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. గీ రాసాం కదండి, మనకి ఎలాంటి స్టిక్కీ నేచర్ ఉండదు, చాలా నీట్గా. అసలు ఇవి నేనేం చేశానంటే ఫస్ట్ మనకి బిస్కెట్స్లా ఉంటాయి కదండి, చిన్నప్పుడు చిన్న చిన్న బిస్కెట్స్ అంటారు, ఇలా వేసి కట్ చేస్తారు. సో ఇలా కట్ చేశాను అనమాట. ఈక్వల్గా కట్ చేసేసి ఆరిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇలా కట్ చేశానండి. మీకు కావాలంటే బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట అండి. డ్రై ఫ్రూట్ బాల్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇలా చేశాను అనమాట. బిఫోర్ 1 వీక్ వచ్చేసి లడ్డు లాగా చేశాను. దీన్ని ఏం చేశానంటే ఇది ఆరిన తర్వాత కొన్ని లడ్డులా చేశాను. అలా అయితే ఇష్టపడతారు కదా అనేసి కొన్ని అలా కొన్ని ఇలా చేసామన్నమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఫ్యూ మినిట్స్ కొంచెం ఆరబెట్టండి. తర్వాత టేస్ట్ అయితే అమేజింగ్ అనమాట అండి. అసలు బాగాలేదు అని అనడానికి వంకే లేదనమాట, అంత బాగుంటుంది టేస్ట్. బెల్లము తగినంత యాడ్ చేసాం కాబట్టి స్వీట్ కరెక్ట్గా ఉంటుంది.
చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు, పెద్దవాళ్ళకి అందరికీ ఇవ్వండి. చాలా.
వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.